పోయిందండి, నేను చాలా బాధపడుతున్నాను అంటాను అనుకున్నారా బత్తాయిలు? రూపాయి రాని ఇన్స్టాగ్రామ్ ఉంటేతే పోతే నా ఈక. ఇప్పుడు మీరు జాగ్రత్తగా వినండి బత్తాయిలు. ఈ రెండు చేతులు నా రెండు ఇన్స్టాగ్రామ్స్ అనమాట. ఈ రెండు కాళ్ళు నా రెండు యూట్యూబ్ ఛానల్ అనమాట. నా బాడీ ఏదైతే ఉందో ఫేస్బుక్ అనమాట. ఈ ఐదుని నడిపించేది తెలివైన బుర్ర. ఎంతమంది కుక్కల్ని నిద్ర లేకుండా చేస్తున్నానే బత్తాయిల్ని, ఆ బుర్ర. సో ఇప్పుడు మీరు ఏం చేశారు? ఈ బత్తాయిలందరూ కలిపి ఈ చెయ్యిని ఎరగొట్టేశారు. ఇంకో చెయ్యి ఉంది, రెండు కాళ్ళు ఉన్నాయి, నడుచుకుంటూ వెళ్ళిపోతాను. ఇప్పుడు ఈ ఇన్స్టాగ్రామ్ని కూడా ఎరగొట్టేశారు, రెండు కాళ్ళు ఉన్నాయి, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాను. ఇప్పుడు ఈ కాలు తీసేశారు, ఒంటి కాలు ఉంది, ఒంటి కాలుతో వెళ్ళిపోతాను. ఇప్పుడు ఆ రెండు కాళ్ళు తీసేశారు, బాడీ ఉంది, దేక్కుంటూ వెళ్ళిపోతాను. బాడీ కూడా తీసేశారు, తల ఉంది, మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాను. సో నేను దొరికితే తెయ్యాల్సిందేంటి? తల. సంభాజీ మహారాజుకి ఎగురుతుంది కదా తల, అలా ఎగరాలన్నమాట. నేను ఎవరిని దేకనని తెలిసి ఇన్స్టాగ్రామ్ పోయింది, అది పోయింది, ఇది పోయింది, పనికొచ్చే పనులు చెయ్యండి రా. నాకేమైనా ఉపయోగం ఉందా ఇన్స్టాగ్రామ్తోని? నేను ఏమైనా ప్రమోషన్స్ చేశానా? ఏదైనా లింక్ ఇచ్చానా? నేను ఎవరినైనా మోసం చేశానా? నాకెందుకు ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉంటే ఏంటి పోతే ఏంటి? అది దా ఇంపార్టెంట్. యూట్యూబ్ లాస్ట్ మంత్ ఎనిమిది లక్షల బ్యాంక్ బ్యాలెన్స్ నుంచి ఇంట్రెస్ట్ లక్ష తొమ్మిది లక్షల లాభమా? అది ఇన్స్టాగ్రామ్ ఉంటే ఏటి పోతే ఏట? ఇదిగో వినాయకుడి మీద ప్రమాణకం చేసి చెప్తున్నాను, రెండు వేల ఇరవై ఆరు భర్త ఆయన క్షమించేదే లేదు, సత్యం. అల్లా కూడా చెప్పిండా, నిద్ర లేనివ్వను, మీకు నిద్ర పట్టదు. రెండు వేల ఇరవై ఆరు నరకము చూపిస్తాను, నరకము. మీరు నేను ఎవరిని దేకను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎవరిని దేకను, నువ్వు గుర్తుపెట్టుకో. నాకు కావాల్సింది ఏంటి? ఆరోగ్యం. అది దా చూడు, ఆరోగ్యమే మహాభాగ్యం. వీళ్ళందరూ పోతే ఏటి ఉంటేట్రా, మనుషులే ప్రాణాలే పోతున్నాయ్యా. ఓకే బాగున్నారా?
రెండు వేల ఇరవై ఆరులో నరకం చూపిస్తా, ఇన్స్టా బ్యాన్పై ప్రపంచ యాత్రికుడు రియాక్షన్. ప్రపంచ యాత్రికుడుగా సోషల్ మీడియాలో మంచి గుర్తింపు తెచ్చుకున్న NaaAnveshana అన్వేష్ పేరు మరోసారి తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. ఒకప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల బాగోతాలను బయటపెట్టి హీరోగా నిలిచిన అతను కొద్ది నెలల్లోనే తీవ్ర వివాదాల్లో చిక్కుకుని ఇప్పుడు InstagramBan వరకు వెళ్లడం చర్చనీయాంశమైంది. సోషల్ మీడియాలో అతని ఫాలోయింగ్, అతని వ్యాఖ్యలు, వాటిపై వచ్చిన ప్రతిస్పందనలు అన్నీ కలిపి ఈ వ్యవహారాన్ని మరింత వేడెక్కించాయి. అన్వేష్ ప్రపంచ దేశాలు చుట్టేస్తూ ట్రావెల్ వీడియోలు చేస్తూ యూట్యూబ్ ద్వారా మంచి ఆదరణ సంపాదించాడు. అతని స్టైల్, ప్రజెంటేషన్, విదేశీ అనుభవాలను పంచుకునే తీరు యువతను ఆకట్టుకుంది. యూట్యూబ్ ద్వారా పాపులారిటీతో పాటు మంచి ఆదాయం కూడా సంపాదించాడని చెప్తుంటారు. అయితే ఇటీవల అతను కొంతమంది ప్రముఖ యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశారని ఆరోపిస్తూ వారి పేర్లను బయటపెట్టడం సంచలనం రేపింది. అయితే పరిస్థితి అక్కడితో ఆగలేదు. అనంతరం అతను హిందూ దేవులపై అసభ్యకర వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలు వెలువెత్తుతున్నాయి.
ఇక ఈ వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవడంతో పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో అతనిపై ఫిర్యాదులు నమోదయ్యాయి. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఘటనతో అతనికి మద్దతుగా ఉన్న కొంతమంది కూడా దూరమయ్యారని సోషల్ మీడియాలో చర్చ సాగుతుంది. కేసు దర్యాప్తులో భాగంగా పోలీసులు సోషల్ మీడియా సంస్థలకు కూడా లేఖ రాసినట్లు సమాచారం. ఇక ఈ క్రమంలో అన్వేష్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ డియాక్టివేట్ అయింది. దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ల ఫాలోవర్స్ ఉన్న అతని ఖాతా వివాదాల తర్వాత ఒకటి పాయింట్ మూడు మిలియన్లకు పడిపోయింది. చివరికి అకౌంట్ పూర్తిగా బ్యాన్ చేయబడింది. దీంతో సోషల్ మీడియాలో పెద్ద చర్చ మొదలైంది. ఇన్స్టాగ్రామ్ బ్యాన్పై అన్వేష్ తనదైన శైలిలో స్పందించాడు. బత్తాయిలు అంటూ ఓ వీడియో విడుదల చేశారు. రూపాయి రాని ఇన్స్టాగ్రామ్ ఉంటే ఏంటి, పోతే ఏంటి అంటూ మొదలుపెట్టిన అతను తన రెండు చేతులే రెండు ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు, రెండు కాళ్ళు, రెండు యూట్యూబ్ ఛానల్స్, తన బాడీ ఫేస్బుక్ అంటూ ఇక ఇవన్నిటినీ నడిపించేది తన తెలివైన బుర్రా అని చెప్పాడు. ఎంతో మంది నిద్రపోనీయకుండా చేస్తున్నది అదే బుర్రా అని చెప్పుకొచ్చాడు. అతను చేసిన వ్యాఖ్యలు మళ్లీ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇప్పుడు ఒక చెయ్యి విరిచేశాడు, కానీ ఇంకో చెయ్యి ఉంది, రెండు కాళ్ళు ఉన్నాయంటూ తాను ఆగపోనని సంకేతాలిచ్చాడు. తనను ఎవరు ఆపలేరనే భావం వచ్చేలా మీడియాలో మాట్లాడాడు. ఈ వ్యాఖ్యలతో మళ్లీ చర్చలు మొదలయ్యాయి. మరోవైపు ఈ ఘటనపై నెటిజన్లు విభిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కొందరు అతని ధైర్యాన్ని మెచ్చుకుంటుంటే మరికొందరు అతను చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల బాధ్యతపై కూడా పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. ప్రజల ముందు మాట్లాడేవారు తమ మాటల విషయంలో మరింత జాగ్రత్తగా వహించాలని చాలా మంది సూచిస్తున్నారు. ప్రస్తుతం ఈ వ్యవహారం ఇంకా చర్చల్లోనే ఉంది. కేసు దర్యాప్తు కొనసాగుతుంది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల విధానాలు, నిబంధనలు, వినియోగదారుల బాధ్యత అన్నీ కూడా ఈ ఘటనతో మళ్లీ ముందుకు వచ్చాయి. ఒకప్పుడు ట్రావెల్ వీడియోలతో ఎంజాయ్ చేస్తున్న అన్వేష్ పేరు ఇప్పుడు వివాదాలతో వార్తల్లో నిలవడం గమనార్హం. ఇక ముందుకు ఈ వ్యవహారం ఏ మలుపు తిరుగుతుందో చూడాలి. ఇన్స్టాగ్రామ్ బ్యాన్ తర్వాత అతను యూట్యూబ్ వంటి ఇతర ప్లాట్ఫామ్ల ద్వారా ప్రయాణాన్ని కొనసాగిస్తాడా లేదా ఈ వివాదం మరింత ముదురుతుందా అన్నది ఆసక్తికరంగా మారింది. మొత్తానికి సోషల్ మీడియా శక్తి ఎంత వేగంగా ఎదిగిస్తుందో అంతే వేగంగా కూలగొట్టగలదనే విషయాన్ని ఈ ఘటన మరోసారి గుర్తు చేసింది.